ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు పట్టణంలో శ్రీ శక్తి భవన్ వద్ద మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో నూజివీడు నియోజకవర్గ మాల యోధుల సంఘం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రేపు మంగళవారం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీఎస్పీ జాతీయ నాయకులు ఎస్పీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా నిరసన కార్యక్రమాన్ని సంఘీభావంగా నూజివీడులో బుధవారం సంఘీభావం తెలిపేందుకు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాల యోధుల సంఘం నియోజకవర్గ నాయకులు మాట్లాడుతూ రేపు బుధవారం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా తమ సంఘీభావాన్ని తెలుపుతూ వినతిపత్రం అందించడం జరుగుతుందని ప్రతి ఒక్క మాల సోదరులు ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు.
నూజివీడు నియోజకవర్గ స్థాయిలో మాలయోధుల సంక్షేమ సంఘం ఏర్పడింది. ఈ మాలయోధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి మండలం నుంచి నియోజకవర్గ స్థాయిలో రేపు జాతీయ స్థాయిలో జరగబోయే ఈ సుప్రీంకోర్టు తీర్పుకి ఇచ్చిన క్రిమిలేయర్ చట్టం కానీ వర్గీకరణ వ్యతిరేకంగా కానీ ఈ చట్టాన్ని పునర్సమీక్షించాలని ఏదైతే నిరసనని వ్యక్తం చేస్తున్నారో ఢిల్లీ స్థాయిలో, వారికి మద్దతుగా నూజివీడు నియోజకవర్గ స్థాయిలో ఉన్న సబ్ కలెక్టర్ గారి గారి కార్యాలయం నందు మెమోరాండాన్ని మాలయోధుల సంక్షేమ సంఘం తరపున ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఈరోజు ఈ యొక్క సమావేశంలో తీర్మానించడమైనది. కావున ప్రతి ఒక్కరూ మేధావులు, విజ్ఞవంతులైన ప్రతి ఒక్కరూ, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ యొక్క క్రిమిలేయర్ చట్టానికి వ్యతిరేకంగా రద్దు చేయాలంటూ మీ యొక్క మద్దతును తెలియజేయమని మనం చేస్తున్నాం. జై భీమ్.